నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. యూట్యూబ్ అనే మహాసముద్రంలో ఎంతో మంది యూట్యూబర్స్, కొంతమంది మనల్ని నవ్విస్తారు, కొంతమంది మనల్ని ఆలోచింపజేస్తారు, కొంతమంది మనకి ఎన్నో కొత్త విషయాల్ని నేర్పిస్తారు, కొంతమంది మనల్ని ఇన్స్పైర్ చేస్తారు. ఈ రోజు మనతో పాటు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నారు. One of my favourite YouTubers అని చెప్పుకోవచ్చు. ఆయన చేతి వంట, అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో ఆయన మాటలు అంత తీయగా ఉంటాయి. అలాగే ఆయన మోటివేట్ చేస్తూ ఉంటారు, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చెప్తూ ఉంటారు, మనల్ని అప్పుడప్పుడు నవ్విస్తారు, మరీ అవసరం అయితే భయపెడతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెడతారు అని చెప్పచ్చు. ఆయన మరెవరో కాదు, మనందరి ఫేవరెట్ యూట్యూబర్ Phalani Swamy గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నానండి.
మిమ్మల్ని కలవడం నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషం. మీరందరూ ఎలా ఉన్నారండి?
మేం బాగున్నానండి.
నమస్కారం. చాలా సంతోషం. అలాగే మిమ్మల్ని అందరినీ కలవడానికి నాకు కూడా చాలా సంతోషం కలుగుతుంది.
మీ అభిమానిని నేను.
చాలా చాలా సంతోషం అండి.
ఇది బాహాటంగా చెప్పడానికి ఇంకా ఇంకా సంతోషంగా తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం అండమ్మా.
అయితే అభిమాని అని చెప్పేసి ఏదో మాట వరుసకి చెప్పేయటము, లేకపోతే వీడియోలు చూస్తామని చెప్పేయటం, ఇది సర్వసాధారణంగా అందరూ చేసేది కాదని నేను తప్పని నేను అనట్లేదు.
ధన్యవాదాలు.
కానీ ఎంతో కొంత అభిమానాన్ని చూపిస్తే కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
అవును.
నాదో చిన్న విన్నపం.
చెప్పండి. చెప్పండి.
మీకు గోంగూర పచ్చడి అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు.
<chuckles>
మీకోసమని నేను కలుపుకొని ఏమని అర్థం చేసుకొని మీరు తింటే నేను చాలా సంతోషిస్తాను.
అసలు గోంగూర పచ్చడి వేసి నాకు చూపించారంటే ఇంకా సుస్థిరంగా ఇక్కడే ఉండిపోతాను.
అమ్మయ్యా,
<chuckles> అబ్బా! నాకు అమృతం అన్నమాట. అందులో అమ్మ పంపించారు కదా!
అమ్మ పంపించారు.
అందులో తల్లి యొక్క మమకారం కూడా ఇందులో ఉందమ్మో. దీనికి మరింత రుచి వస్తుంది. చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఉల్లిపాయ ముక్క కూడా పెట్టాను.
ఇంకా మరి ఆలస్యం.
మీరు తినండి, మీరు తినాలనే తెచ్చాను.
మురుగారోహర మీకు ఒక్క కొంచెం <chuckles> మురుగారోహరప్ప.
మీరు తినండి, మీరు ఫస్ట్ తినండి, మీరు తినడమే నాకు కావాలి.
హ్మ్.
నిజంగా నచ్చిందండి?
బ్రహ్మాండంగా ఉంది.
నేను కారం తక్కువ తింటాం మా ఇంట్లో.
అవునా?
మీరు కొంచెం కార ప్రియులని నాకు తెలుసు.
అవునండి. మమకార ప్రియుణ్ణి.
అవునవును, రెండూను.
<chuckles>
కొంచెం కారం తక్కువ ఉంది, ఏమనుకోకండి.
హుహు. బ్రహ్మాండమండి. కానీ మీరు భలే గుర్తుపెట్టుకున్నారు.
అయ్యో, మరి అభిమానం.
ఎందుకంటే మరి కాదండి. ఎందుకంటే నేను మాట చెప్పా. ఏమంటే ఎవరైనా గోంగూర పచ్చడి వేసి నాకు అన్నం పెడితే ఇంకేం మాట్లాడకుండా అన్నం తింటూ కూర్చుంటా.
నేను ఆ వీడియో చూశాను.
వాళ్ళ ఇంట్లో ఉండిపోతా అని చెప్పా. ఇప్పుడు ఇది అయిపోయాక మీ ఇంటికి వచ్చేయాలి చూడండి.
తప్పకుండా సంతోషంగా ఆహ్వానం మీకు.
<laughs>
తినండి తినండి, మీరు కడుపు నిండా తినాలనే తెచ్చాను.
చాలా బ్రహ్మాండం అండి.
కృతజ్ఞతలు. మీకు నచ్చింది. అమ్మ చూస్తూ ఉంటుంది, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అవును. అమ్మగారు నమస్కారం అండి. మీరు పంపించినటువంటి ఈ ఆదరవు, గోంగూర పచ్చడి ఆదరవు నాకు బ్రహ్మాండంగా ఉంది. కొడుకు మనసు తల్లికి తెలుసు కదా, పంపించారమ్మా, చాలా సంతోషం. అయిపోయాక ఇంటర్వ్యూ అయ్యాక మీ దగ్గరకు వచ్చేస్తున్నాను నేను. <laughs> అదమ్మా.
She'll be very happy. Thank you అండి, thank you so very much.
అమ్మా.
ఇంగు పోపే వేసింది అందులో.
ఇంగు ఉండాలండి.
ఇంగు ఉండాలండి.
ఇంగు నన్ను ఒకళ్ళు అంటూ ఉంటారు, ఇంగుకి పళనిస్వామి గారికి అవినాభావ సంబంధం ఉందని.
ఖచ్చితంగా.
ఇంగు లేకపోతే మన ఇళ్లలో ఏది జరగదు కదంటారు.
అవును అవును అవునండి, 100%.
అదే. <laughs>
రైట్ అండి. వంటలు ఒక ఎలాంటి వంటలైనా అది కొంచెం పూర్వకాలపు వంటలు, ఆరోగ్యానికి హితవు చేసేటట్టు వంటలు, ఇవన్నీ చూడాలి, నేర్చుకోవాలి. అందున బ్రాహ్మిన్ స్టైల్లో వంటలు నేర్చుకోవాలని చాలా మందికి ఉంటుంది, చేసుకోవాలని కూడా ఉంటుంది.
అవును. అవునండి. అవునండి.
వాళ్ళందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ Phalani Swamy గారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
<laughs> అమ్మ.
ఈవెన్ నేను కూడా ఫస్ట్ నాకు పెళ్ళైన తర్వాత, నేను కాపురం అది పెట్టుకున్న తర్వాత, నేను వంట చేసేటప్పుడు కొన్నాళ్ల తర్వాత ఫస్ట్ ఏదైనా డౌట్ వస్తే అమ్మకు ఫోన్ చేసేదాన్ని. అమ్మ నాకు అవైలబుల్ గా లేకపోతే నా సెకండ్ ఆప్షన్ మీరే.
చాలా ఇది నాకు మాత్రం మనసుకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, తృప్తిని కూడా.
అతిశయోక్తి ఏమీ లేదు ఇందులో, 100% నిజం ఉంది.
నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. అంటే నేను మరొక తల్లి రూపంలో మీకు <laughs> కదా, చాలా సంతోషం అండి.
ఖచ్చితంగా మీరు నాకు ఇంకొక తల్లిలాగే. ఖచ్చితంగా.
నేను ఏ జనాడో చేసుకున్న పూర్వజన్మ సుకృతమనే భావిస్తున్నాను. ఇంతమందికి మన వాళ్ళ యొక్క రుచులు, మన రుచులు అందుతున్నాయి. అందులో దాన్ని ఆస్వాదించుకుంటూ, అందిపుచ్చుకుంటూ, సద్వినియోగపరుచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
<laughs> ఇలా ఎంతో మంది కూడా ఖచ్చితంగా మీరు చేసే వంట స్టైల్ అనుకోవచ్చు, లేకపోతే మీరు చూపించే విధానం అనుకోవచ్చు, ఇక మీ మాటలకైతే తిరుగులేదు. <laughs> ఎంత ఇష్టపడుతూ ఉంటారో మీ స్లాంగ్ కి, మీరు వేసేటటువంటి ఆ బ్యూటిఫుల్ ఏనన్నా అర్థమైందా ఏమిటి, ఇది వేయకపోతే బాగోదు, <laughs> ఇలాంటిది ఇంత తినేవాళ్ళు అంత తింటారు <laughs> అన్నట్టుగా లావైపోతారు.
<laughs> సన్నగా ఉన్న వాళ్ళు లావైపోతారు.
<laughs> సో ఇట్లాంటివన్నీ అంటే వంట చేసేసామా చూపించేసామా కాదు, అందులో ప్రేమ కూడా చాలా మిళితం చేస్తూ మీరు చూపించటం.
<laughs> అవును.
అసలు ఈ వంటలు, ఈ వీడియోస్ చేయాలి అని ఎలా స్టార్ట్ అయిందండి ఒక్కసారి చెప్పండి.
నాకు అసలు మొట్టమొదట అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
చెప్పండి.
వెట్రివేలు మురుగనక్కరు.
<laughs>
అది నాకు అసలు ఈ మాధ్యమం అంటే ఏమిటో నాకు తెలియదు. వీటిల్లోకి రావాలన్న తృష్ణ అన్న ఆలోచన నాకు లేదు. ఇది మా అబ్బాయి యొక్క ప్రేరణ. నాకు ముగ్గురు అబ్బాయిలు. మా రెండో అబ్బాయి నాకు ఈ ఆలోచన కలిగించినది వాడనమాట. నాన్న అప్పట్లో టిక్ టాక్ నడిచేది.
అవును.
మా పిల్లలమ్మ వేద పాఠశాలలో ఉండేవారు.
ఓ వేదన నేర్పించారా?
కుంభకోణం వేద పాఠశాలలో, తమిళనాడు వేద పాఠశాలలో వేదానికి వెళ్ళారు పిల్లలు.
బా.
పిల్లలకి ఏమిటంటే నన్ను చూడాలి, నాతో మాట్లాడాలని వాళ్ళకి మాకు పిల్లలకి ఉంటుంది కదండీ. నేను ఉండలేకపోయేవాడిని అనుకోండి.
అవునండి. అవును.
అప్పుడు నాన్న టిక్ టాక్ చేస్తే నేను అక్కడి నుంచి వీడియోలు చూస్తూ, టిక్ టాక్ అంటే నేనేం చేయాలి, టిక్ టాక్ అంటే ఏమిట్రా అని అడిగా. అప్పుడు చూపించాడు. అప్పుడు చూపించి వాడికి ఏంటంటే నువ్వు నేను కలిసి ఆడాలి, పాడాలి, నాట్యం వేయాలి, అందులో డ్యాన్సులు చేయాలి, మంచి మంచి కథలు చెప్తే అందరికీ తెలుస్తుంది నాన్న అని చెప్పి వాడు మక్కువగా ఉండేది. ఆ విధంగా నాకు వాడు ఇందులోకి నేను అరంగేట్రం చేయించినది వాడి యొక్క సంకల్పం మాత్రమే. ఆ విధంగానే నేను ఇందులోకి వచ్చా.
ఓకే.
మొదట్లో కొన్నాళ్ళు ఆధ్యాత్మిక విషయాలు అవి ఇవి చెప్పాను. అది మొదట్లో అంతగా ఎవరికి ఏమీ ఎక్కలేదు. తర్వాత మా అబ్బాయి నాకు ఎప్పుడైనా నువ్వు చెప్పదలుచుకుంటే నువ్వు వంటలు చెప్తూ ఉంటావు, వంటలు చేస్తూ ఉంటావు కదా నాన్న.
మీరు ఇంట్లో కూడా సర్వసాధారణంగా చేస్తూ ఉంటారు, అంతేనండి?
ఎందుకంటే మా అమ్మ నాకు 7 ఏళ్ల ప్రాయంలో వంట నేర్పారు.
ఓహో. <chuckles>
సాధారణంగా మన ఇంట్లో రావాలి కదండీ!
అవును అవును.
గబుక్కున ఏమైనా ఇంట్లో మరి కాదండి.
యువతలు ఉంటే ఇబ్బంది ఉంటుంది. అవును.
రావాలి, నలుగురు వచ్చి పోతూ ఉంటారు.
మీకు అక్క చెల్లెళ్ళు లేరా?
ఉన్నారు.
ఉన్నారు. అయినప్పటికీ మీరు వంట నేర్చుకున్నారు.
ఐదుగురు. మరి అప్పటికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. మా నాన్న కాలం చేసే సమయానికి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓ.
నేను అక్కలు ఐదుగురు, అన్నదమ్ములు ముగ్గురు.
ఎంతమంది అండి అక్కలు చెల్లెళ్ళు? బా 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 బా.
అందులో నేను ఆఖరివాడిని. అందులో మా నాన్నగారి దిగేపటికి
అష్టమ గర్భంలో పుట్టిన కృష్ణులా?
<laughs> ఏం కృష్ణుడు అన్ని కష్టాలే పడ్డాను మా అమ్మ దగ్గర వంట దగ్గర.
అవునా? ఓకే.
ఒప్పుకునేవారు కాదు. మా అమ్మ రాజీ పడేవారు కాదు. మా అమ్మ అనేవారు, "ఒరేయ్! నీ వంట నీకు నచ్చుతుంది. నీ వంట నీకు నచ్చుకోవడం కాదు. వచ్చినవాడు మెచ్చుకుని వేళ్ళు నాకుతున్నప్పుడు నీ వంట ప్రావీణ్యత అప్పుడు" అని మా అమ్మ నాకు హితబోధ చేసేవారు. పాకానికి కుదిరేంత వరకు ఒప్పుకునేవారు కాదావిడ. అలాగా అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు. ముగ్గురు అక్కలు అప్పటికే కాలం చేసేసి ఉన్నారు.
అయ్యో, చాలా ఏజ్ గ్యాప్ అయితే ఏమండి, బోల్డ్ అంత వ్యత్యాసం ఉంది వయసులో అక్కలకి మీకు.
ఇంక అన్నగారులు వాడు ఆ! లేదు. ఈ మా అక్కలకి నాకు ఉంది.
మీ అక్కలకి మీకు అదే అంటున్నాను.
ఒక ఉంది తేడా ఉంది. ఒక 20 ఏళ్ల తేడా దాకా ఉంది. అయితే ఆ పళంగా మరి అన్నలేమో ఉపాధికి వెళ్ళిపోయారు. ఇంకా నాన్నగారు పోయిన నెల రోజులకి అమ్మ కాలు విరిగిపోయింది.
అరే రే.
అప్పుడు 6 నెలల కట్టు. అమ్మ కిందకి కాలు దగ్గర పెట్టడానికి లేదు. అప్పుడు పెద్దమ్మగారు అమ్మాయిలు వాళ్ళు బీఈడీ ట్రైనింగ్ అని చెప్పి మన ఇంటికి వచ్చారు. వాళ్ళు వెళ్ళిపోవాలి. ఇంట్లో ముందు కాస్త ఉపాధి అన్నం నడవాలి.
అవునండి.
అందుకని మా అమ్మగారు తన బాధ్యత నాకు అప్పచెప్పి, ఎన్నాళ్ళు ఒకళ్ళు ఇచ్చింది తింటాంరా, మనం పెట్టుకుని మనం తినాలి. మురుగరి అనుగ్రహం.
<chuckles>
అందుకే మిమ్మల్ని అందరినీ నాకు ఆత్మబంధువుల్ని చేసి నాకు అప్పచెప్పింది అనమాట.
ఖచ్చితంగా. అమ్మగారి పేరు?
సరోజిని గారు.
సరోజిని గారు. అమ్మా <chuckles> మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి.
సరే.
<chuckles>
నాన్నగారి పేరు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
ఓకే. ఓకే.
అది.
సో అలా మొదలైన మీ వంట చేసేటటువంటి ఆ ప్రస్థానం ఇప్పటికీ కొనసాగుతుంది.
అవును.
చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే.